నేను ఈరోజు ఎంత హ్యాపీగా ఉన్నానంటే 5 ఇయర్స్ తర్వాత నా ఫ్రెండ్ నన్ను కలవడానికి తమిళనాడు నుండి హైదరాబాద్ వచ్చింది. నేను షూట్లో ఉన్నా అసలు చెప్పకుండా నాకు తను సర్ప్రైజ్ చేసింది. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది.
ఇందాకే.
సర్ప్రైజ్ మెసేజ్ చేసి వస్తా కదా నేను తీసుకోవడానికి.
ఏం కాదులే, ఏం కాదులే.
నేనైతే ఫుల్ సర్ప్రైజ్ అండ్ హ్యాపీగా ఫీల్ అయిపోయినా. నాకు చాక్లెట్స్ ఇష్టం అని చెప్పేసి ఫస్ట్ చాక్లెట్స్ తీసుకొని వచ్చింది నా కోసం. కాల్స్ అండ్ వీడియో కాల్స్ మాట్లాడుకోవడమే కానీ తను హైదరాబాద్కి వచ్చేది లేదు, నేను తమిళనాడుకి వెళ్ళేది లేదు. అంతా బిజీ అయిపోయినాం మేమిద్దరం. కొన్ని ఇయర్స్ తర్వాత మేము మళ్ళీ మీట్ అయినామని కొంచెం ఎమోషనల్ అయితే అయినాను. బట్ నాకు ఈ సర్ప్రైజ్ అయితే చాలా బాగా నచ్చింది.
చాలా రోజులు అయిపోయిన తర్వాత వచ్చిన మా ఫ్రెండ్ని కలవనీకే.
ఇంకా మేము మా స్కూల్ డేస్లో ఏమేమి చేసినామో కాసేపు మాట్లాడుకున్నాం.
కొన్ని ఇయర్స్ తర్వాత ఎంత సర్ప్రైజ్ తెలుసా, నిజంగా unexpected surprise ఇదైతే.
కొంచెం సేపట్ల కామెడీలు చేసుకుంటూ అన్నీ గుర్తు చేసుకుంటూ మాట్లాడుకుంటూ కూర్చున్నాం. మా అన్న అప్పుడే బిర్యానీ తీసుకొని వచ్చినాడు. మా ఫ్రెండ్కి బిర్యానీ అంటే చాలా ఇష్టం.
మా ఫ్రెండ్ వచ్చిందని బిర్యానీ తెచ్చిన, ఆమెకి చాలా అంటే చాలా ఇష్టం బిర్యానీ.
Thank you.
ఇంకా బిర్యానీ వచ్చిందంటే అస్సలాగా మా ఫ్రెండ్ అయితే అస్సలు ఆగదు. ఇంకా లేట్ చేయకుండా లాగిచ్చేసినాం బిర్యానీ. బిర్యానీ తినుకుంటూ నెక్స్ట్ టైం వీడియోస్ చేయాలని చెప్పేసి కంటెంట్ ఆలోచించినాం. ఎందుకంటే తను కూడా ఇన్ఫ్లుయెన్సరే అండ్ తను కూడా మాతో వీడియోస్ చేస్తా అని చెప్పింది. సో కంటెంట్ ఆలోచించి మేమందరం కలిసి మళ్ళీ వీడియో స్టార్ట్ చేసేసినాం. పేరుకే నాకు ఫ్రెండ్ కానీ ఆమె వీడియోస్ మాత్రం నాతో చేయదంట, మా డాడీతో చేస్తుందంట. ఆమె నాకు కాదు ఫ్యాన్, మా డాడీకి పెద్ద ఫ్యాన్. అన్ని మా డాడీ వీడియోసే చూస్తుంది. ఇంకా మనందరికి ఒక గుడ్ న్యూస్ ఏంటంటే మన ఛానల్లో ఒక కొత్త మెంబర్ యాడ్ అయినారు. ఇప్పటి నుంచి నా ఫ్రెండ్ కంటిన్యూగా రెగ్యులర్గా నాతో పాటు వీడియోస్ చేస్తుంది. ఎందుకంటే తన ఎగ్జామ్స్ అయిపోయినాయంట. సో హైదరాబాద్ వచ్చేసింది.
ఫోటో అనగానే స్టిల్స్ మస్తు ఇస్తుంది తెలుసా ఆమె. మసాలాలు వేస్తే బిర్యానీ అవుతుంది, చికెన్ ఉండాలి. హైదరాబాద్ బిర్యానీ రుచి చూపిస్తున్నాం.
సో నన్ను మీరు ఎట్లయితే సపోర్ట్ చేస్తున్నారో మా ఫ్రెండ్కి కూడా సపోర్ట్ చేసేయండి. మా ఫ్రెండ్ యూట్యూబ్ ఛానల్ వచ్చేసి వైషు టాక్స్. అండ్ మీ అందరికీ thank you. నిన్ననే మన ఛానల్లో 500K subscribers వచ్చేసినారు.